డిసిప్లిన్ అనేది లోపిస్తుంది. వన్ అంటే మధ్యలో అక్కడ వన్ అని పెట్టుకున్నాం అనుకో, ఇది వన్. ఓకే. తర్వాత మీ ప్లేస్ లో కూర్చోవలెను దయచేసి. ఒకరి తరువాత ఒకరు రావలెను. కూర్చోండి అమ్మా.
ఓపెనింగ్ అయిపోతే లక్ష్మీ ప్రసన్న గారు ఒకసారి ఇలా వచ్చారు మనతో పాటు. నారాయణ గౌడ్ చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి మా గారు నాగరాజు గారికి ఒకసారి చప్పట్లతో స్వాగతం తెలియజేద్దాం. ఒకసారి కండ్రి గారి పేరిట ఏర్పాటు చేసినటువంటి చారిటబుల్ ట్రస్ట్ గుంటూరు, అది వారి కోఆపరేషన్తో ఇక్కడ
రండమ్మా.
పట్టుకోండి, మీరు కూడా చేయండి అయితే.
Thank you sir, thank you very much.
Right, okay sir.
Thank you very much కోరుచున్నాను. కాలనీకి సంబంధించగా వలసిందిగా కోరుచున్నాం. ముఖ్య కారకులు ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశము శ్రీ చిమట నారాయణ గౌడ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మరి కోట్ల సుజాలలిత గారు మీ ముందు వారు మాకు చేస్తూ
తాడేరు భీమవరం తాడేరు రోడ్లోని ఇందిరమ్మ కాలనీ నందు శ్రీ చిమటా నారాయణ గౌడ్ చారిటబుల్ ట్రస్ట్ వారి సహకారంతో మరి ఇక్కడ మన భీమవరం వ్యక్తులైనటువంటి రమేష్ గారు వారి మిత్రులు సంబంధించినటువంటి వారి తండ్రి గారి పేరుని ఏర్పాటు చేసినటువంటి ట్రస్ట్ అది. ఆ ట్రస్ట్ ద్వారా మన భీమవరంలో కూడా కొన్ని సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పేసి ఇటీవల మేము ప్రారంభించడం జరిగింది. ఇటీవలనే స్వాతంత్ర సమరయోధులకి మేము వారిని స్మరించుకుంటూ ఇక్కడ కొంతమందిని మేము ఆర్థిక సాయం అందించి సత్కరించడం జరిగింది. మరి ఈరోజు ఇక్కడ వారి పేరిట ఏర్పాటు చేసినటువంటి ఈ మెడికల్ క్యాంప్లో జనరల్ వ్యాధులకు సంబంధించినటువంటి షుగరు, బీపీ, మరి ఇంకా జలుబు, దగ్గు, ఇటువంటి చిన్న చిన్న కంప్లైంట్స్ సంబంధించినటువంటి వ్యాధులకు మరి పెద్ది లక్ష్మీ ప్రసన్న గారు, మరి డాక్టర్ గారు ఇక్కడ వైద్య సేవలు అందిస్తుండడం జరుగుతుంది. దీంతో పాటు కోట్ల సుజలలిత గారిని చెప్పి స్కిన్ స్పెషలిస్టు వారు కూడా ఈ చర్మ వ్యాధులకు సంబంధించినటువంటి ఈ క్యాంపులో వారు వైద్య సేవలు అందించి ఉచితంగా మందులు అనేది అందించడం జరుగుతుంది. మరి ఈరోజు ఈ వైద్య శిబిరాన్ని మరి ఇక్కడ ఇందిరమ్మ కాలనీలో ప్రారంభించడానికి వచ్చేసినటువంటి మన వన్ టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారైనటువంటి నాగరాజు గారు ఈరోజు ఈ క్యాంపుని ప్రారంభించేశారు. అలాగే మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానీకం అందరూ కూడా సాయంత్రం వరకు క్యాంప్ జరుగుతుంది. వాళ్ళు ఉచితంగా మందులు ఇస్తారు. మీకు ఉన్నటువంటి డౌట్స్ని ఏదైతే జనరల్ వ్యాధులకు సంబంధించినటువంటి డౌట్లన్నీ కూడా వారు చెక్ చేసి ఉచితంగా బ్లడ్ టెస్టులు, షుగర్ టెస్టులు చేస్తున్నారు. కాబట్టి మీరు అందరూ కూడా క్యాంపును సద్వినియోగం చేసుకోవాలి. రాబోయే రోజుల్లో మరిన్ని కార్యక్రమాలతో మరి చారిటబుల్ ట్రస్ట్ ముందుకు వెళ్ళి మన ప్రాంతంలో కూడా సేవలు అందించి మనకి ఉపయోగించుకోవాలని చెప్పేసి ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నాగరాజు సిఐ
అండి. సో ఈ క్యాంప్ యొక్క ముఖ్య ఉద్దేశం మనకి అందుబాటులో వైద్యాన్ని తీసుకురావడం కొరకే ఈ మంచి ప్రోగ్రామ్కి విచ్చేసినటువంటి సిఐ గారికి హార్టీ welcome sir. And మా కొలీగ్ డాక్టర్, స్కిన్ స్పెషలిస్ట్ అయినటువంటి సుజనా గారికి హార్టీ welcome madam. And ఇంత మంచి ప్రోగ్రామ్ ఇక్కడ ఆర్గనైజ్ చేసిన చిమట నారాయణ గౌడ గారి ట్రస్ట్కి చాలా హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా జరగాలి. సో ఈ ప్రోగ్రామ్స్ ఇంకా దిగ్విజయంగా ముందుకు వెళ్తాయి ట్రస్ట్ ఆధ్వర్యంలో అని మనసారా కోరుకుంటూ thank you so much.
Charitable trust ద్వారా ఈ కార్యక్రమాన్ని ఉచిత వైద్య సేవలు అనే ప్రోగ్రామ్గా మరి ఇందిరమ్మ కాలనీ ప్రజలందరికీ అందించడానికి విచ్చేసిన డాక్టర్స్ పెద్ది మోహన్ లక్ష్మి ప్రసన్న గారికి మరియు కోట్ల సుజాలలిత గారు స్కిన్ స్పెషలిస్ట్ వారికి, మరి ఈ ప్రోగ్రామ్కి ఇనాగ్రేషన్ చేసి దిగ్విజయం కొనసాగడానికి చీఫ్ గెస్ట్గా విచ్చేసిన మన వన్ టౌన్ సిఏ గారు నాగరాజు గారికి, మరి ఆర్గనైజర్స్ పెద్ది రమేష్ గారికి మరియు శ్రీనివాసరాజు గారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రోగ్రామ్ని దిగ్విజయంగా కొనసాగించాలని కోరుకుంటున్నాను. Thank you.
Mahesh Relrama గారు ఏదైనా మహిళలకు సంబంధించిన వస్తే ఆవిడ కంప్లీట్ లేదా.
రోజు శ్రీ చిమటా నారాయణ గౌడ్ చారిటబుల్ ట్రస్ట్ వారి సౌజన్యంతో ఇందిరమ్మ కాలనీలో, మన భీమవరం ఇందిరమ్మ కాలనీలో ఒక మంచి కార్యక్రమం. ఎవరైతే ఇక్కడ ఇందిరమ్మ కాలనీ వాసులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మినిమం వైద్య సేవలు ఏదైతే ఉన్నాయో అవి అందించడానికి ముందుకొచ్చినటువంటి డాక్టర్ గారు రమేష్ గారి ఆధ్వర్యంలో పెద్ది మోహనలక్ష్మి ప్రసన్న గారు, అలాగే కోట్ల సుజాలలిత గారు, ఒకళ్ళు షుగర్ వ్యాధిని గ్రస్తులు అలాగే ఇంకొకళ్ళు డెర్మటాలజిస్టు స్కిన్ సంబంధించి ఏదైతే అయ్యే వాటికి సంబంధించిన స్పెషలైజేషనే కాకుండా మినిమం నీడ్స్ ఏదైతే కావాలో వాటికి సంబంధించినవన్నీ కూడా, అంటే మినిమం బీపీ, షుగరు ఇటువంటివన్నీ కూడా చెక్ చేయడం, అలాగే స్కిన్ సంబంధించి ఏమైనా డిసీజెస్ ఇవన్నీ కూడా చెక్ చేసి అవసరమైనటువంటి మెడికేషన్ ట్యాబ్లెట్స్ అవన్నీ కూడా ఇవ్వడానికి ట్రస్ట్ ఆధ్వర్యంలో ముందుకొచ్చినటువంటి ఇద్దరు కూడా యువ డాక్టర్స్. మనకి ఏదైతే ఇప్పుడు ప్రజెంట్ మనకి వైద్యం కావాలంటే ఎక్కడికో కార్పొరేట్ హాస్పిటల్కో లేకపోతే ఎక్కడో ఉన్న దూరంగా ఉన్న హాస్పిటల్కో పరిగెత్తవలసిన అవసరం లేకుండా వృద్ధులకు, పిల్లలకు, ముఖ్యంగా పేద ప్రజలకు మేము దగ్గరికి వచ్చి ఇంటికి వచ్చి కూడా వైద్య సదుపాయం అందిస్తాం, మీ కాలనీకి వచ్చి కూడా వైద్య సదుపాయం అందిస్తాం. మీకు కావాల్సినటువంటి వైద్య సదుపాయమే కాకుండా సరైనటువంటి గైడెన్స్, ఏం సూచనలు, ఎలా ఉండాలి, ఏం ట్యాబ్లెట్స్ తీసుకోవాలి, వయసుకు తగ్గట్టు చెప్పడానికి ముందుకు వచ్చినటువంటి ఇద్దరు యువ డాక్టర్లను కూడా ముఖ్య పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ప్రత్యేకంగా నా తరఫున కూడా ప్రత్యేకమైన అభినందనలు.
ఎవరైతే కొత్తగా ఈ డాక్టర్ వృత్తిలోకి వస్తారో వాళ్ళందరూ కూడా వీళ్ళని ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరు ఇలా గ్రామీణ ప్రాంతాల్లో, ముఖ్యంగా పేద ప్రజలు ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఇటువంటి వైద్య సేవలు చేసినట్లయితే మన భారతదేశం ఖచ్చితంగా ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా, మన ఆరోగ్య భారతదేశంగా, అలాగే మన ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా మారుతుందని చెప్పేసి అందరికీ కూడా మంచి వైద్య సదుపాయాలు అందడమే కాకుండా మెడికల్గా ఒక మంచి గైడెన్స్ ప్రతి ఒక్కరికి, అంటే మనకి ఏదన్నా ఒక తెలియని అస్వస్థతగా ఏదైనా వచ్చినప్పుడు కామన్గా దాని గురించి అవగాహన లేకపోవడం వల్ల, తెలియకపోవడం వల్ల ఎక్కువ ఆందోళనకు గురవుతూ ఉంటాం, ఎక్కువ భయానికి గురవుతూ ఉంటాం. ఇటువంటి మెడికల్ క్యాంప్స్ ఏర్పాటు చేయడం వల్ల మనకి డాక్టర్స్ అందుబాటులో ఉండి ప్రతిదాని గురించి అవగాహన కల్పించడం వల్ల మనలో ఉన్నటువంటి ఈ ఆందోళన అనేది, మనలో ఉన్నటువంటి భయాన్ని అనేది ఆటోమేటిక్గా కూడా మనకి దూరం అవుతూ ఉంటుంది. ఆందోళన, భయం ఎప్పుడైతే తొలగిపోతాయో ఎటువంటి డిసీజ్ అయినా, ఎటువంటి వ్యాధి అయినా, ఎటువంటిదైనా సరే మనిషి తొందరగా నయమయ్యి తొందరగా కోలుకుంటారు. కాబట్టి అటువంటి భరోసా మనకు కల్పిస్తున్నటువంటి ఈ యువ డాక్టర్లని, అలాగే చిమటా నారాయణ గౌడ్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి వారిని, రమేష్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇటువంటి మంచి కార్యక్రమాన్ని చక్కగా కోఆర్డినేట్ చేస్తూ ఉంటారు.
మరి ఇక్కడ ఈ క్యాంప్ ఏర్పాటు చేశారు రమేష్ గారు. ఒక మంచి ఏదైనప్పటికీ కూడా ఇటువంటి సర్వీస్ చేసేవాళ్ళు ముందుకు రావాలి. వారిని సీఏ గారు ప్రత్యేకంగా అభినందిస్తున్నారు. అలాగే
శ్రీనివాస్ గారు ఉంటేనండి ఇవన్నీ అవుతాయి మొత్తం అంతా కూడా.
ఇంకో విషయం మీకు చెప్పాలి, ఆవిడ వాళ్ళ తల్లిగారే, ఆవిడేమో ఆవిడ ప్రిన్సిపాల్. ఒక ఇది అమ్మా రండి మీరు సీట్లో గారు ఎప్పుడు మీ పరివేషణలో కాలనీలో ఉంటారు, లా అండ్ ఆర్డర్లో నిద్రపోరు. ఒకసారి చప్పట్లు కొడితే ఆయన వెళ్ళిపోతారు. ఒకసారి అలాగే చూసాం, ఇప్పుడు మీరు చూడాలి. మీరు
అయ్యా ఒకసారి ఉండండి చెప్తాను.
రాసుకుంటారు. మాత్రమే ఎక్కడుందో అక్కడ రాయండి. ఇది అర్థమైందా? నలుపు ఉన్నది.